అమరవీరులకు సభకు నమస్కారం. ఈనాడు టిఆర్ఎస్ నాయకులు చంద్రశేఖరరావు గారు, సిపిఐ నాయకులు మల్లేశం గారు, న్యూ డెమోక్రసీ నాయకులు గోవర్ధన్ గారు, సూర్యం గారు, బీజేపీ నాయకులు శాసనసభ పక్ష నాయకులు లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న ఇతర సహచర శాసనసభ్యులు, వివిధ పార్టీల నాయకులు, ఉద్యోగ సంఘాల నాయకులు, కళాకారులకు, ఈరోజు మన సత్తా చాటేటందుకు, తెలంగాణ అభీష్టాన్ని నెరవేర్చుకునేటందుకు నిజాం కాలేజ్ గ్రౌండ్ కు తరలి వచ్చిన అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములందరికీ కూడా తెలంగాణ ఉద్యమ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నాకెంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే మనందరం చూసినాక 30 జూలై నాడు కాంగ్రెస్ పార్టీ సిడబ్ల్యూసి నిర్ణయం తీసుకున్నది. 10 జిల్లాలతో కూడి హైదరాబాద్ రాజధానిగా స్పష్టంగా చెప్పిండ్రు ఆ రోజు. ఇప్పటికి 30 రోజు సెప్టెంబర్, 2 నెలల ఒక్క రోజు అయిపోయింది. మళ్ళా మన పిల్లలు ఆత్మ బలిదానాలు చేసుకుంటుంటే అది చూసి చలించిన సుష్మా స్వరాజ్ గారు నిన్న పాలమూరు సభకు వచ్చి, బిడ్డలారా, మీరు ఆత్మ బలిదానాలు చేసుకోవద్దు, ఒకవేళ కాంగ్రెస్ చేయకపోతే బీజేపీ అధికారంలోకి వచ్చి ఖచ్చితంగా ఇస్తుందని చెప్పి మనకు మాట ఇచ్చిందని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నా. ఆమె స్పష్టంగా చెప్పింది ఒకటే మాట, 10 జిల్లాలతో కూడిన హైదరాబాద్ రాజధానిగా తెలంగాణనే బీజేపీకి సమ్మతమని చెప్పిందని చెప్పి కూడా నేను మీకు అందరికి సవినయంగా మనవి చేస్తా ఉన్నాను. అదొక్కటే కాదు, డిసెంబర్ లోపల ఈ శీతాకాల సమావేశాల లోపల మీరు బిల్లు పెట్టాల్సిందే. బిల్లు పెట్టకపోతే, కాంగ్రెస్ మోసం చేస్తే కాంగ్రెస్ ను ఇక్కడ తెలంగాణ లోపల సమాధి చేస్తారు తెలంగాణ ప్రజలన్నీ కూడా కాంగ్రెస్ హెచ్చరించిందని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నాను.